మెదక్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద సోమవారం సీనియర్ జర్నలిస్ట్ నాగరాజు ఆధ్వర్యంలో ప్రజా సంఘాల నాయకులు అందెశ్రీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా టీపీటీఎఫ్ రాష్ట్ర మాజీ అధ్యక్షుడు కొండల్రెడ్డి, తెలంగాణ ఎన్జీఓల సంఘం జిల్లా అధ్యక్షుడు దొంతి నరేందర్, సీనియర్ కాంగ్రెస్ నేత మధుసూదన్ రావు మాట్లాడుతూ తెలంగాణ అస్తిత్వ ఉద్యమానికి బిగిసిన పిడికిలి కవి రచయిత అందెశ్రీ అని అన్నారు. సాహితీ రంగంతో పాటు తెలంగాణ ఉద్యమ నినాదాన్ని బిగిసిన పిడికిలిలా మార్చిన ఘనత అందెశ్రీకి దక్కుతుందన్నారు. అందెశ్రీకి మెతుకుసీమతో విడదీయరాని అనుబంధం ఉందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందెశ్రీ గారు సహజ సిద్ధమైనటువంటి వాగ్గేయకారుడు, స్వతహాగా గేయాలు రాసినవాడు, గేయాలు రాయడమే కాకుండా పాడినటువంటి వ్యక్తి. అందుకొరకే సహజ సిద్ధమైన వాగ్గేయకారుడు అందెశ్రీ. అందెశ్రీకి మన మెదకు పట్టణానికి కూడా అనుబంధం ఉంది. తెలంగాణ ఉద్యమానికన్నా ముందే మేము ఆనాడున్న ఏపీటీఎఫ్ పక్షాన ఉన్న టీచర్సు, కవులు, కళాకారులతోటి ఒక క్లాస్ కూడా వారితో ఏర్పాటు చేయడం జరిగింది. అదే కాకుండా మెదకు సాహితీ సాంస్కృతిక సమాఖ్య అనే పేరు మీద జూనియర్ కళాశాలలో జరిగినటువంటి సదస్సులో కూడా మొదటిసారి పాడినటువంటి పాటనే మానవత్వం అనేటువంటి పేరు మీద పాడినటువంటి పాట కానీ, కొమ్మ చెక్కితే బొమ్మరా కొలిచి మొక్కితే అమ్మరా అనేటువంటి పాట మొదటిసారి పాడినటువంటి విషయం. దాంతోపాటు మేము ఏపీటీఎఫ్గా నంగునూరు సభలో కానీ పాటలు పాడించాం. అట్లనే దుబ్బాకకు సంబంధించినటువంటి విద్యా సదస్సులో గాయకుడిగానే కాకుండా నేను కూడా మాట్లాడతానని మాట పాట మీద కూడా తన అభిప్రాయాలను వ్యక్తం చేసినటువంటి వ్యక్తి. అదే కాకుండా తెలంగాణ ఉద్యమ కాలంలో రెండు నదులు కృష్ణ గోదావరి పారుతుండగా మన తెలంగాణ ఎట్లా ఉంది అనేటువంటి విషయంలో పాడిన పాట ఒక పెద్ద ఎత్తున ప్రజలను కదిలించినటువంటి విషయం. అదే కాదు, జయ జయ హే తెలంగాణ అనేటువంటి గీతం కూడా ఆనాడు ఉన్నటువంటి ఆ 10 జిల్లాలకు సంబంధించినటువంటి ప్రాశస్త్యాన్ని చెప్తూ పాడిన పాట కూడా సుమారుగా తెలంగాణ ఉద్యమ కాలంలో ప్రతి సభలో ఆ పాటను పాడిందే తప్ప పాడకుండా ఉన్నటువంటిది ఏమీ లేదు. తెలంగాణ ఉద్యమాన్ని ఉరెత్తులుంచడానికి కోసం ఆ రోజులోనే ఉపాధ్యాయులంతా అంతకుముందున్న మా తెలుగు తల్లికి మల్లెపూ దండ అనేటువంటి స్థానంలో జయ జయ హే తెలంగాణ అని పాడించినటువంటి ఘనత కూడా ఉంది.
పిపాసి అభ్యుదయ కవి మరి అందెశ్రీ గారు ఈరోజు అకాల మరణం చెందడం పట్ల మెదక్ పట్టణంలో ఉన్నటువంటి అందరం కూడా మరి తీవ్రంగా విచారం వ్యక్తం చేస్తా ఉన్నాం. మరి ఆయన ఈ తెలంగాణ జాతి కోసం మరి ఆయన గానం ద్వారా, కవిత్వం ద్వారా చేసిన సేవలు మరవలేనివి. మరి ఆయన ఒక గొప్ప కవి. ఎందుకంటే మన తెలంగాణ అధికారిక గీతాన్ని కూడా ఆయన జై జయ జయ తెలంగాణను మరి ఇచ్చి భావితరాలకు ఒక మార్గదర్శనం నిలిచినటువంటి గొప్ప వ్యక్తి. మరి ఆయన లేని లోటును మరి ఎవరు తీర్చలేని. ఈ సందర్భంగా మేమందరం కూడా ఆయన ఘనంగా నివాళులు అర్పిస్తాం.